హాయ్ అండి, తమ్నైల్ చూసే ఉంటారు. ఎగ్జామ్స్ అంటే board exams రాసేవాళ్ళు, 10th అయినా ఇంటర్ అయినా ఎవరైనా సరే సెంటర్కి వెళ్ళే ముందు, అంటే వెళ్ళే లోపలికి గేట్లోకి వెళ్ళే లోపలికి ఎంటర్ అయిన తర్వాత సెంటర్లోకి వెళ్ళేదాకా చదవడం ముందనమాట. అంటే అరగంట ముందుగానే వెళ్తాం కదా, ఆ లోపలికి అలౌ చేసే టైం దాకా బయట ఉండి చదువుతూ ఉంటాం, ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా, చెక్ చేసుకుంటూ ఉంటాం. అలా చేయడం కరెక్టా రాంగా అన్న దాని మీద ఇవాళ వీడియో. కొంతమంది అలా చదవకూడదు అంటారు, హ్యాపీ మైండ్తో వెళ్ళిపోవాలి, ఆ టైంలో చదవటం మూలంగా టెన్షన్ వస్తుంది, లేకపోతే మనకి రాని క్వశ్చన్ ఏమైనా ఉంటే అవి చూసి అనవసరం మనం టెన్షన్ పడతాము, కాబట్టి ఎగ్జామ్ ముందు చాలా కూల్ మైండ్ ఉండాలి, చదవాల్సిన అవసరం లేదు అని కొంతమంది అంటారు. కొంతమంది లేదు చదవాలి, చదివితే బాగుంటుంది, ఆ టైంలో ఒకసారి రివైజ్ చేసుకోవాలి అని. సో దీని మీద రైటా రాంగా, ఒకవేళ చదవాలనుకుంటే మనకి ఎలాంటి దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, లేదు అది రాంగ్ అనుకుంటే దానివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి, దాని మీద నేను మీకు క్లియర్గా వాళ్ళ వీడియో చేయాలనిపించింది అనమాట. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే మీరు సెంటర్ దగ్గర మీరు వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది బాగా చదువుతూ ఉంటారు. ఆటోలో వెళ్ళేటప్పుడు కూడా ఆటోలో కూర్చొని చదువుతూ వెళ్తారు, లేదు ఫాదర్ బైక్ మీద వెళ్ళేటప్పుడు వెనకాల కూర్చొని చదువుతూ వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి ఎలవ్ చేసేదాకా కూడా అక్కడ ఉన్న షాప్స్ దగ్గర కానీ హౌసెస్ దగ్గర కానీ ఆ పరిసర ప్రాంతాల్లో కూర్చొని బుక్స్ తీసుకొని ఫ్రెండ్స్ అందరూ కూర్చొని గ్రూప్ డిస్కస్ చేస్తూ ఉంటారు. కొంతమంది స్కూల్స్ నుండి వ్యాన్స్ వాళ్ళు బస్సెస్ ఎలవ్ చేస్తారు కాబట్టి బస్సులో వస్తారు కాబట్టి వాళ్ళు అసలు బయటికే రారు. అక్కడ వాళ్ళతో పాటు కరస్పాండ్ టీచర్ ఉంటారు. సో వాళ్ళ లోపల లోపల వాళ్ళకి చదువుకోమని చెప్పేసి ఆ టిల్ the last minute వరకు వాళ్ళని ఒక చిన్న స్టడీ అవర్ లాగా అక్కడ కూడా కండక్ట్ చేస్తారు. ఇక టైం అయిపోగానే అప్పుడు వాళ్ళని లోపలికి అలౌ చేస్తారు అన్నమాట. సో ఇలా కొంతమంది ఉంటాం అసలుకి లైట్ తీసుకుంటారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు హ్యాపీగా బయట ఎంజాయ్ చేస్తూ ఉంటారు, టెన్షన్ లేకుండా హ్యాపీగా ముచ్చట్లాడుతూ ఉంటారు, కబుర్లు ఆడుకుంటారు, ఫ్రెండ్స్ జోవియల్గా ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కొంతమంది ఎగ్జామ్ టైంకి వస్తారు, ఆ టైంకే వస్తారు, లోపలికి వెళ్ళిపోతారు. సో ఇందులో ఏంది చదవడం కరెక్టా రాంగా అనేది చూద్దాం. నేనైతే ఒకటి, నేను నా వైపు నా పర్సనల్ ఒక ఫీలింగ్ ఏంటంటే చదవాలండి, చదవాలంటే రివైజ్ చేయాలి అని అర్థం, దానివల్ల మంచి ఉపయోగం ఉంటుంది. కానీ ఎగ్జామ్కి ముందు రోజు నైట్ మాత్రం కొంతమంది నైట్ అంతా చదువుతారు, అది మాత్రం రాంగ్. 9 o'clock దాకా మాత్రమే, exact 8:30 to 9 night the before the day అనమాట. ఆ నైట్ 9 దాకా మాత్రమే చదవాలి. ఇక ఆ తర్వాత మీరు నైట్ అవుట్ చేయటం కానీ, ఆ టైంని ఇంకొద్దిగా డ్రాగ్ చేయటం కానీ 10 దాకా 11 దాకా నైట్ అంతా చదివి మాత్రం ఎగ్జామ్కి రాకూడదు. ఇది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ స్లీప్ ఉండాలి, మంచి నిద్రపోవాలి. ఆ మంచి నిద్రపోతేనే మనం తెల్లారి ఎగ్జామ్ సెంటర్లో చాలా యాక్టివ్గా ఉంటాము, మన బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది. సో మనకి రాసేటప్పుడు కానీ ఆ అట్మాస్ఫియర్ అంటే మన బాడీ హెల్దీగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు నైట్ అంతా నిద్రపోయి దానివల్ల ఒక స్ట్రెస్ ఉంటుంది, బాడీలో ఒక ఇన్యాక్టివ్నెస్ ఉంటుంది అనమాట. మనలో ఒక యాక్టివ్ కోల్పోతాం, అది ఒక మబ్బుగా అంటే ఒక నీరసంగా ఉంటుంది, మత్తుగా ఒక డ్రౌజీలో ఉంటాం మనం. దానివల్ల ఎగ్జామ్ సెంటర్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ చదువుకున్నవి కూడా మర్చిపోయే అవకాశం వస్తుంది. అట్లానే ఆ నిద్రను ఆపుకునేటప్పుడు కూడా మనకు హెడేక్ రావడం కానీ, కళ్ళు మనకు స్ట్రెయిన్ అవ్వడం కానీ, సో దానివల్ల ఆలోచించే విధానం కొన్ని వెంటనే కొన్ని ప్రశ్నలకి మనం వెంటనే తెలియకపోయినా సమాధానం తెచ్చుకోవడం మనం ఆలోచిస్తాం. ఆలోచించేటప్పుడు మనకంత బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు అనమాట. కాబట్టి బిఫోర్ the day మాత్రం పక్కాగా 9 తర్వాత ప్యాకప్ అంతే. ఇక ఎంత చదవాలనుకున్నా ఇంకెంత ఉన్నా వదిలేయాలి ఇక అంతే, నథింగ్ will, మనం ఆ రోజు చేసేదే లేదు, ఇక హ్యాపీగా వెళ్ళిపోవాలంతే. సో ఇక రిజల్ట్ గురించి భయపడాల్సిన అవసరం లేదు, నాకు ఆ లెసన్ అవ్వలేదు, ఈ లెసన్ రివిజన్ అవ్వలేదు, ఆ క్వశ్చన్ రాలేదు, ఇంక ఇవన్నీ థింక్ చేయాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా పడుకోవడం, ప్రశాంతంగా లేకపోవడం, మార్నింగ్ సెంటర్కి వెళ్ళిపోవడం. ఆ మార్నింగ్ సెంటర్కి లెగిసిన దగ్గర నుంచి సెంటర్కి వెళ్ళిన తర్వాత మాత్రం కన్ఫర్మ్గా whatever time we have it, morning నుంచి ఇక సెంటర్కి వెళ్ళేదాకా మీకు ఎంత అవకాశం దొరికితే ఆ అవకాశం దాకా లాస్ట్ మినిట్ దాకా, అంటే సెంటర్లో గేట్లోకి వెళ్ళేదాకా కన్ఫర్మ్గా మీరు రివైజ్ చేయడానికి ట్రై చేయండి. నేను ఏదైతే 9 తర్వాత చేత చదవద్దని చెప్తున్నానో ఇక్కడ మాత్రం కన్ఫర్మ్గా గేటుకి వెళ్ళే గేటు లోపలికి వెళ్ళేదాకా మాత్రం చదవడానికి ట్రై చేస్తూనే ఉండండి. ఎందుకు సార్ దానివల్ల వచ్చే యూజ్ ఏంటి? కొంతమంది చెప్పేటట్టుగా అక్కడ అనవసరంగా చదవటం టైం వేస్ట్ అయిపోతుంది, ఆ టైంలో చదవాల్సిన అవసరం లేదు అని. కానీ చదవాలి, చదవమంటే కొత్త నేర్చుకోమని చెప్పట్లేదు, రివైజ్ చేయాలి. కారణం ఏంటంటే సో ఆ రోజు మనం కరెక్ట్గా ఎగ్జామ్కి ముందు మీరు కొన్ని కొన్ని లక్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఒక్కొక్కసారి లక్ ఫ్యాక్టర్ అంటే మనం ఆ ఎగ్జామ్ గేట్ ముందు చదివిన క్వశ్చన్ ఎగ్జామ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ క్వశ్చన్ ఉండొచ్చు. మీలో మీకు కూడా మన స్కూల్లో పెట్టే ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఇలాంటివి మీరు చాలా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. కరెక్ట్గా మన హాల్లోకి వెళ్ళి మన ఎగ్జామ్లో హాల్లోకి వెళ్ళి లేదా రూమ్లోకి వెళ్ళి కూర్చునే ముందు మనం చదివిన క్వశ్చన్ లక్గా అక్కడ ఎగ్జామ్ పేపర్లో ఉండుండొచ్చు, లేకపోతే వేరే ఫ్రెండ్స్తో డిస్కస్ చేసిన ఆ క్వశ్చన్ అది ఎగ్జామ్ పేపర్లో ఉండుండొచ్చు, లేకపోతే చదువుదాం అనుకున్న లోపలే సో అలా టైం అయిపోయింది అనిపించినప్పుడు అయ్యో అది చదువుదాం అనుకున్నాను, అబ్బా అది ఎగ్జామ్ పేపర్లో ఉంది చదవలేకపోయాను చాలా బాధపడుతూ ఉంటాం. ఇట్లాగా కొన్ని ఇన్సిడెంట్స్ అనేవి మనకి తెలియకుండా కొన్ని వర్కౌట్ అవుతాయి అక్కడ. కాబట్టి టిల్ the last minute అక్కడ వరకు ఆ గేట్ లోపలికి వెళ్ళే వరకు సంథింగ్ ఏదో రివైజ్ చేస్తూ ఉండండి. అది ఏంటి వస్తుందా రాదా అనవసరం, జస్ట్ ఒకసారి రివైజ్ వచ్చిన దాన్ని ఇంకోసారి రివైజ్ చేసుకోవడం. ఒక కొత్తదైనా కూడా ఇప్పుడు మీరు ఎప్పుడు నేర్చుకోకపోయినా కూడా కంగారు పడక్కర్లా, ఒక అవుట్లైన్ అనమాట. ఏదో ఒక ప్రశ్న కనపడింది, అది మీరు ఎప్పుడు చదవలేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అయ్యో నా టైం లేదు అదంతా నేను చదవలేను అని, నో ప్రాబ్లం, అది రావచ్చు రాకపోవచ్చు, నో ప్రాబ్లం. కానీ అప్పుడు ఏం చేయాలి, అవుట్లైన్ ఒక మినిమం ఐడియా కోసము అవుట్లైన్ వరకు చూసుకున్నా కూడా అది మనం కొన్ని క్షణాల ముందే చూసాం కాబట్టి అది ఎగ్జామ్ హాల్లో అదృష్టం బాగుండి ఆ క్వశ్చన్ వచ్చినా కూడా కంగారు పడక్కర్లా, ఎందుకంటే మీద మినిమం ఐడియా ఉన్నది, అది కూడా మనం కొన్ని అవర్స్ ముందే మనం చూడగలిగాం కాబట్టి దాన్ని లీడ్ తీసుకొని మనం రాయగలిగే అవకాశం వస్తుంది. సో ఇలాంటి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి మనకి. కాబట్టి ఆ టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, దానివల్ల నష్టము ఉందా లేదా అని పక్కన పెడితే లాభం మాత్రం ఉన్నది. సో ఆ టైం అనేది చాలా క్రూషియల్. మనం ఎంత అకాడమిక్ ఇయర్ అంతా కష్టపడింది దానికోసమే కాబట్టి కొద్దిగా లోపలికి వెళ్ళేదాకా దాన్ని ఒక టెన్షన్ గానో లేకపోతే ఒక సారీ నేను ప్రెజరైజ్గా తీసుకోకూడదు. జస్ట్ ఒక రివిజన్లా అనమాట. అది బాగా వచ్చిన లెసన్ అయి ఉండొచ్చు, మనం ఎప్పుడు మనకి పర్ఫెక్ట్గా లెసన్ అయి ఉండొచ్చు. చాలా సింపుల్గా మీకు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే నాకు తెలిసిన ఒక రియల్ ఇన్సిడెంట్ అనమాట. So one of my student వాళ్ళు ఒక ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళారు. వాళ్ళ మదర్తో పాటు తను అక్కడ కూర్చున్నాడు. లోపలికి తను ఏదో వాళ్ళ మా మదర్ ఏదో మాట్లాడుతూ ఉంటే తను మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ పక్కన తన పక్కన ఉన్న ఇద్దరు స్టూడెంట్స్ వాళ్ళు ఏదో ఒక ప్రాబ్లమ్ని డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇతను వాళ్ళ మదర్తో కన్వర్జేషన్లో ఉన్నప్పుడే తను తెలియకుండానే ఆ పక్కన ఉన్న ఇద్దరు పిల్లలు వేరే స్కూల్స్ వాళ్ళన్నమాట. సో ఏంది ఆ ప్రాబ్లం డిస్కస్ చేసేటప్పుడు ఏం డిస్కస్ చేస్తున్నారని తను కూడా కొంత వింటూ అటువైపు కూడా ఒక చెవి పడేశాడు. వింటూ వింటూ ఉన్నాడు అన్నమాట. సడన్ గా తనకు ఒక ప్రాబ్లం గురించి తనకు ఐడియా లేకపోవటము, ఇది ఎప్పుడు నేను ఎక్కడ డిస్కస్ చేయలేదు, నేను ఎక్కడ నేర్చుకోలేదని చిన్నగా అబ్బాయి వాళ్ళు చేస్తున్న విధానము, ఆ మాట్లాడుకున్న మాటలు అవన్నీ వింటూ ఆ ప్రాబ్లం ఇప్పుడు లుక్ వేయడం జరిగింది. సో వాళ్ళు క్లియర్గా ఆ ప్రాబ్లం గురించి ఏదైతే ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటున్నారో, డిస్కస్ చేసుకుంటున్నారో దాన్ని పూర్తి క్లారిటీగా తనకు ఒక ఐడియా వచ్చింది. ఒక ఇది ఇలా ఇస్తే ఎలా చేయాలి, ఫార్ములా వాడాలి, ఇలా స్టార్ట్ చేయాలని చెప్పేసి. ఓకే అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయారు. తీరా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పేపర్లో ఆ పిల్లలు ఇద్దరు ఏం డిస్కస్ చేశారో ఆ ప్రాబ్లం ఉంది అక్కడ. So that is 4 marks question. So అతనికి ఆల్రెడీగా విన్నాడు కాబట్టి క్లారిటీగా వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా క్లియర్గా విన్నాడు, ఆ ప్రాబ్లం గురించి క్లారిటీ ఉంది కాబట్టి ఆ ప్రాబ్లం చేసుకొని వచ్చాడు. నిజానికి ఆ ప్రాబ్లం తన అకాడమిక్ ఇయర్లో చేసినా కూడా ఆ టైంకి తనకు అసలు ఐడియా లేదు దాని గురించి. తన ముందు డే కావచ్చు, అతనికి అంత దాని గురించి పూర్తి క్లారిటీ లేదు. మనం కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఎన్నిసార్లు చేసినా ఎగ్జామ్ ముందు అప్పుడు ఒకరోజు చేయకపోతే అవి మనకి వెంటనే గుర్తుండవు. సో అలాగా తనకి ఎలాంటి ఐడియా లేని ఒక ప్రాబ్లమ్ని just because of sitting besides two students who are discussing something about examinations problem, so అది వినడం మూలంగా లోపలికి వెళ్ళిన తర్వాత 4 మార్క్స్ వచ్చింది. వెంటనే ఆ అబ్బాయి వచ్చి నెక్స్ట్ డే నాకు షేర్ చేయడం జరిగింది, ఇలా జరిగింది సార్ ఇవాళ అని చెప్పేసి. ఎస్, సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మనకి. చిన్నది ఎంసీక్యూ అయి ఉండొచ్చు, చిన్న బిట్ అయి ఉండొచ్చు, చిన్న డయాగ్రామ్ అయి ఉండొచ్చు, ఒక 2 మార్క్స్ క్వశ్చన్ అయి ఉండొచ్చు, 1 మార్క్ క్వశ్చన్ అయి ఉండొచ్చు. అది మనకి చాలా బెనిఫిట్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది అది. కాబట్టి సో నైట్ 9 o'clock తర్వాత చదవకూడదని ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నామో, మార్నింగ్ మాత్రం కన్ఫర్మ్గా సో గేట్కి వెళ్ళేదాకా చదవాలి. కానీ దాన్ని ఒక నెగిటివ్గా కొంతమంది ఎందుకు చదవకూడదు అంటారంటే, సో ఆ టైంలో చూడటం మూలంగా కొద్దిగా టెన్షన్ వస్తుంది, మనం చదవలేనివి, మనకి రాని క్వశ్చన్లు కానీ ఆ టాపిక్స్ ఏమైనా విన్నప్పుడు మన మైండ్ కొద్దిగా డిస్టర్బ్ అవుతాము, స్ట్రెస్ ఫీల్ అవుతాము. అది ఎగ్జామ్ ముందు కూల్గా ఉండాలి అన్న ఒక ఆలోచనతో కొంత చదవదాను. ఇంటెన్షన్ కరెక్టే, కానీ ఏంటంటే దాన్ని మనం మేనేజ్ చేయాలి. సో కంగారు పడకుండా జస్ట్ ఒక మనం అందులో రానిది ఉన్నా కూడా ఆ టైంలో మనం ఏం చదువుతాంలే అని భయపడకుండా, అమ్మో ఇది వస్తే ఏమైపోతుందని చదవలేదని రివైజ్ చేయలేని కంగారు పడకుండా, ఆ ఉన్నంత టైంలో నువ్వు ఎంతవరకు దాని గురించి డిస్కస్ చేయగలుగుతావు, ఎంత నువ్వు నేర్చుకోగలుగుతావు అన్నది ఇంపార్టెంట్ అన్నమాట. అది మేనేజ్ చేయగలిగితే it's very useful to you. So exam సెంటర్లోకి వెళ్ళే ముందు కన్ఫర్మ్గా బుక్స్ తీసుకెళ్ళటం, ఆ బుక్స్లో రివైజ్ చేయడం అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. సో మీరు కరెక్ట్గా కష్టపడితే మీరు ఏం చదువుకుంటున్నారో అవి రేపు సెంటర్ ముందు గేట్ ముందు చదివింది గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు పేపర్లో ఉండొచ్చు. అది మీకు చాలా బెనిఫిట్ అవుతుంది, చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అది చాలా హ్యాపీనెస్ కూడా ఇస్తుంది అనమాట. మీరు దీన్ని ట్రై చేయండి. మీకు మీ ఇప్పుడు ఎగ్జామ్ రాసే వాళ్ళు మీరు కూడా కావాలంటే ట్రై చేయండి, మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు కన్ఫర్మ్గా. ఈ 6 అండ్ ఈ 11 మొత్తం ఎగ్జామ్ జరిగే టైంలో మీకు చాలా ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇట్లా ఒక్కోసారి మన బ్యాడ్ లక్ కూడా, మనం చదువుదాం అనుకున్నదా అప్పుడే చూద్దాం అనుకున్న టైం అయిపోతుంది, పక్కన పడేసి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళిన తర్వాత అది ఉంటే అయ్యో మనం చూడలేకపోయామే. అందుకనే సో మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి చిట్ట చివరి దాకా నువ్వు ఎంతవరకు ఎఫర్ట్ చేయగలుగుతావు, ఎంతవరకు రివైజ్ చేయగలుగుతావు అన్నది మాత్రం నీ చేతిలో ఉంది. సో 9 o'clock తర్వాత బుక్ మాత్రం తెరవమాకండి. అట్లానే గేట్ ముందు మాత్రం కన్ఫర్మ్గా బుక్ మాత్రం ముయ్యమాకండి. సో గేట్కి వెళ్ళే ముందు మాత్రం బుక్ మూసి లోపలికి వెళ్ళాలి. సో ఇది వెరీ సింపుల్ థింగ్. ఇది మనం మన చేతిలో ఉంటుందన్నమాట. మనం దాన్ని ఒక ఇదిగా ఏదో కొంత రివైజ్ చేయాలన్న ఒక పాజిటివ్ మ్యాటర్లో వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి కూర్చే వాళ్ళతో కబుర్లు ఆడకన్నా తిరగటం కన్నా కూడా ఏదో కొంత బుక్స్ చూసుకుంటూ వెళ్ళి ఫన్నీగా చూసిన క్వశ్చన్ కూడా లోపలికి వెళ్తే అవకాశం రావచ్చు. మనం అసలు ఎప్పుడు చదవని క్వశ్చన్ కూడా జస్ట్ అప్పుడు చూసి ఒక చిన్న ఐడియా తెచ్చుకొని ఆ క్వశ్చన్ ఉండటం మూలంగా దాన్ని లీడ్ తీసుకొని మనం దాన్ని రాసే అవకాశం వస్తుంది. So I wish you all the best అండి. సో ఎక్స్పీరియన్స్ అంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్ లాంటిది. ఎంజాయ్ the exams. అలానే మీ కాన్ఫిడెన్స్గా వెళ్ళండి. I'm sure you are going to rock your exams. Thank you.